N99 news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని గోపాల్ సింగ్ తండా గ్రామంలో క్లోర్వాల్ ఆర్గానిక్ వారు పత్తి మరియు సోయాబీన్ పంట పొలాలపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. పత్తిలో వచ్చే తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, పెనుబంక నివారణకు మరియు పత్తిలో అధిక దిగుబడులు రావటానికి పత్తి పంటకు కావాల్సిన రసం పీల్చే పురుగులకు, కాయ తొలుచు పురుగులకు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ క్లోరోఫిల్ ఆర్గానిక్స్ వారి ఆదిలాబాద్ మరియు కరీంనగర్ జిల్లా ఏరియా జనరల్ మేనేజర్ మహిపాల్ మాట్లాడారు. ఆర్గానిక్ సేంద్రియ ఎరువులు వినియోగించడం వల్ల అధిక దిగుబడులతో పాటు అత్యధిక లాభాలను కూడా ఆర్జించవచ్చునని ఈ కార్యక్రమంలోని గణేష్ సీడ్స్ మరియు పెస్టిసైడ్ స్థానిక డీలర్ కేంద్రే లక్ష్మణ్ మరియు 60 మంది పైగా రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ద్వారా మీకు మంచిగా పెరుగుతుంది. ఇది ఎట్లా ఆన్ the spot ఇప్పుడు మందు వేసినాక వర్షం పడకపోతే కరగది, అవునా? కరగకపోతే అది ఎక్కువ రోజులు తీసుకొని మొక్క తీసుకునే అవకాశం కూడా ఉండదు. కనుక ఇది మొదలల్లా వసుధాన్ని వేస్తే ఎట్లా కరుగుతుందో, జస్ట్ గింతే వేస్తే ఎంత స్ప్రెడ్ అవుతుందో మీరు ఒక్కపారి జస్ట్ ప్రయోగం ద్వారా మనం చూసినట్టయితే మీకు చూడండి. ఈ రకంగా మీకు పత్తి మొదళ్ళలో వేస్తే తొందరగా తీసుకుంటుంది మొక్క, కరిగిపోతుంది. కొంచెం పదనున్నా కూడా ఫర్టిలైజర్ వేసే పరిస్థితి లేనప్పుడు ఇది మొదళ్ళలో వేయిర్రి, మీ చెట్టు విపరీతంగా పెరుగుతుంది. దీని వాల్యూ వచ్చేసి మీకు 400 రూపీస్ ఉంటుంది, 400 కేజీ ఉంటుంది. 2 కేజీలు ఎకరానికి వేయండి, 800 అవుతుంది. మీకు డిఏపి ఎంత 1400 ఉన్నది, 800లో మీకు సరిపోతుంది. కొంచెం కొంచెం ఒక కొంత 20-20 కొంత ఇది మిక్సింగ్ చేసి మొదళ్ళలో వేయండి, మీకు ఆ మొక్క కూడా చాలా పెరిగే అవకాశం ఉండి ఇట్లా స్పాట్గా తీసుకుంటుంది. అది ఎంత వేసినా గింతే. కానీ ఈ మొక్క ఇక్కడ ఎవరన్నా ఒకటి మొక్కకు పోసిరాపోండి, ఇది ఏదన్నా మీరు ట్రై చేసి మొదల్లో పోయండి.